రాజధాని అమరావతి మహిళలపై సీనియర్ జర్నలిస్ట్ కృష్ణం రాజు గారు కోమినేని గారు అయితే కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది మరి దీని మీద ప్రొడ్యూసర్ నటికుమార్ గారు ఏమంటారు అనేది అయితే తెలుసుకుందాం ప్రస్తుతం మనతో పాటు అయితే ప్రొడ్యూసర్ నటికుమార్ గారు ఉన్నారు నమస్తే అండి సార్ కృష్ణం రాజు గారు అదే విధంగా కోమినేని గారు అయితే ఇలా కామెంట్స్ చేయడం జరిగింది దీని మీద వైసీపీ పార్టీ వాళ్ళు కూడా కొందరు దంద్లో తప్పేముంది అంటూ కూడా వాళ్ళు కూడా మాట్లాడడం జరుగుతుంది దీని మీద మీరేమంటారు సార్ వాళ్ళ ఇంట్లో మహిళల్ని వైసీపీ వాళ్ళ మహిళలను మాట్లాడితే మరి వాళ్ళకి తప్పేముంది అనిపిస్తుందో మనకైతే తెలియదు కానీ ఇది తీవ్రంగా ఖండించవలసిన విషయం తీవ్రంగా బాధపడవలసిన విషయం ప్రతి పార్టీ కూడా ఖండించవలసిన విషయం ఇది ఎందుకంటే అమరావతి రాజధానిలో అందరూ సెక్స్ వర్కర్లే అనేది తప్పు టైమ్స్ ఆఫ్ ఇండియాలో నేను చదివానండి అని చెప్పడము తప్పు టైమ్స్ ఆఫ్ ఇండియాలో అగ్రస్థానంలో ఏపీ అండ్ తెలంగాణ మహారాష్ట్ర ఆ ఉన్నాయని చెప్పారు దాన్ని ఆ ఎన్జిఓస్ ఎలా చేయాలి ఏంటని పొట్టకూట కోసం కొంతమంది ఇది చేసుకుంటుంది దాన్ని తప్పు అని మనం పట్టడానికి లేదు ఒకటి దాన్ని మనం ఈ విధంగా మనం అమరావతికి రాజధాని అమరావతికి ఆపాదించడం అనేది తప్పైతే కొమ్మనేని వెంకటేశ్వరరావు గారు సీనియర్ జర్నలిస్ట్ ప్రెస్ అకాడమీ చైర్మన్ మాజీ ఆయన యొక్క ఒక బాధ్యతలు ఉంటాయి ఇన్ సెవెంటీ ఇయర్స్ ఓల్డ్ అంటున్నారు ఎస్ సెవెంటీ ఇయర్స్ ఓల్డ్ అన్నప్పుడు బాధ్యత ఉంటారు బిఫోర్ టూ డేస్ ఇదే డిబేట్ ఇలా డిబేట్లోనే ఒక ఎవరో ఒక వ్యక్తి లక్ష్మీపార్వతి గారిని అసభ్యకరంగా కూడా మాట్లాడలే లక్ష్మీపార్వతి గారిని మీ హస్బెండ్ని మీరు విడాకులు ఇచ్చారు మీరు రామారావు గారిని వెన్నుపోటు పొడిచారు అని ఏదో అనుభవతుంటే ఇలాంటి మాట్లాడదావు నువ్వు నువ్వెవరో తెలుసు నువ్వు ఎక్కడి వచ్చా తెలుసావు అని అది అక్కడ ఆ మరి ఆ టాపిక్ మరి ఆపేటప్పుడు అక్కడ ఒక ఒక ఆడబిడ్డని ఇమ్మంటే అంటున్నప్పుడు మాట్లాడటం తప్పే తప్పు కాబట్టి ఆపారు కదా మరి ఈ డిబేట్ని మీరు ఎందుకు రన్ చేసి ఎందుకు మీరు సపోర్ట్ చేశారు అంటే భారత్ గారికి ఒక న్యాయం ఇక్కడ ఒక న్యాయమా ఒక్కసారి ఆలోచించండి సేమ్ డిబేట్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ టూ డేస్ బిఫోర్ డిబేట్ అంటే మీకు ఆపే ఆలో ఆలోచన ఉంది కాబట్టి ఆపాలి కదా ఆపకుండా నేను చూశాను టైమ్స్ ఆఫ్ ఇండియాలో కేసు పడుతుందేమో చూడండి అంటే ఏంటంటే మీరు మాట్లాడండి అని ఆయనకి ఇంటి ఇచ్చారు మీరు తప్ప కదా మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్ ఆయన ఒక సీనియర్ జర్నలిస్ట్ ఒక ఆడపిల్లల మీద మనం మాట్లాడొచ్చా ఐదు సంవత్సరాలు స్థలం రెండు వేల పద్నాలుగు ఇచ్చిన పాపానికి వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు కాక పిల్లలకు ఉద్యోగాలు రాక వాళ్ళు ఎండనక వానక స్థలాలు ఇచ్చి వాళ్ళు మొత్తం టోటల్గా లాఠీ దెబ్బలు తిని మొత్తం ఎన్నో దెబ్బలు తిని అక్కడ కూర్చొని ఎండలో ఇచ్చిండి వానలు తరిచి పాప అటుబిడ్డలు అందరు మంది అలా బాధపడుతూ ధర్నాలు చేసి కష్టాలు పడి వాళ్ళ స్థలం ఇచ్చిన పాపానికి అన్నీ చేసి ఈరోజు రాజధాని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు ఏదో సంతోషంగా ఉందాంలే అంటే ఆ రాజధాని మీద కక్ష పెట్టుకొని రాజధాని మీద ఈ విధంగా అకాస్ట్ చేయడం ఎంతదాకా కరెక్ట్ ఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గాని భారతి రెడ్డి గారు కాని ఒక మాట మాట్లాడి ఉండి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇది తప్పు ఇది ఇలాంటి వ్యాఖ్యలు తప్పు అని అని ఉంటే భారతి రెడ్డి గారు ఇలాంటి వ్యాఖ్యలు తప్పు అని ఉంటే బాగుండేది కానీ ఆయన దగ్గర మనం ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు ఎందుకంటే తల్లిని మాట్లాడేటప్పుడు మాట్లాడలేదు చెల్లిని మాట్లాడేటప్పుడు మాట్లాడలేదు పేడ ఆర్టిస్టులు తిడుతున్నప్పుడు మాట్లాడలేదు మా భువనేశ్వరమ్మని నిండు అసెంబ్లీలో మాట్లాడుతున్నప్పుడు కూడా దానికి ఆపు తప్పు అని సమాధానం చెప్పలేదు చిరు నవ్వుతూ నవ్వుతూ చేసే మంచిదే అని చెప్పుకుంటూ వెళ్ళిపోయిన వ్యక్తి ఆయన దగ్గర మనం ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు ఈ రోజు మళ్ళా ఇంకొక మాట మాట్లాడారు ఆయన ఏమన్నాడు ఫోర్త్స్తాము అంటే జర్నలిజంని మీరు తొక్కేస్తున్నారు జర్నలిజం అంటే ఏంటి తెలుసా ప్రజల పక్షాన ఉండాలి ప్రజలను తిట్టకూడదు ప్రజల పక్షాన పోరాడాలి ప్రజలతో పోరాడాలి అమరావతి రాజధాని కట్టకపోతే పోరాడండి అమరావతి రాజధానిలో మనం వాళ్ళ స్థలాలు రాకపోతే పోరాడండి అమరావతి రాజధానిలో మీరు అమ్మ అమరావతి రాజధానిలో ఉన్న మహిళలందరూ అందరూ అంటే మీరు మాట్లాడుతున్న ఏంటి మరి దాన్ని ఫోర్త్ ఎస్టేట్ అంటారా ఇది జర్నలిజం అంటారా ఏ జర్నలిస్ట్ అని చెప్పానండి ఇదే క్రమంలో ఒక మహిళ రోజా గారు కూడా ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టి అందులో తప్పే ముందు గతంలో కూడా కొన్ని ఛానల్స్ అంటే కొన్ని కొందరు రైటర్స్ కూడా ఇలా చూపించడం జరిగింది ఇలా అనడం జరిగింది మేమండంలో తప్పే ముందు ఇది కక్షపూరితంగానే అరెస్ట్ చేయిస్తున్నారు కేసులు పెడుతున్నారు అని చెప్పేసి రోజా గారు కూడా ఈ రోజు మాట్లాడారు ఆయన్ని ఒక మాట అసభ్యంగా భారతి రెడ్డి గారు మాట్లాడుతూ విత్ ఇన్ మినిట్స్ అండ్ సస్పెండ్ చేసి అరెస్ట్ చేశారు ఆదేశాలు జారీ చేశారు అది చంద్రబాబు నాయుడు గారి ఘనత ఆయనకి మీకున్న వ్యత్యాసం అది నూట అరవై నాలుగు సీట్లు ఆయనకి ఎందుకు వచ్చాయో పదకొండు సీట్లు మీకు ఎందుకు వచ్చాయో మీకు అందరూ అక్క అందరూ ఎందుకు దూరం అయ్యారో మీ సొంత తల్లి మీకు ఎందుకు దూరం అయిందో మీ అక్క మీ చెల్లెలు ఎందుకు దూరం అయిందో తల్లిలా మీ లాంటి ఆడబిడ్డలు అందరూ ఎందుకు దూరం అయ్యారో ఇప్పుడైనా తెలుసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు మీ ఛానల్లో ఒక ఆడబిడ్డలను అనేది తప్పు మీ ఛానల్లో ఒక ఆడబిడ్డలు అమరావతి రాజధాని ఆడబిడ్డను తిట్టించడం అని తప్పు ఎందుకంటే ఒక ఆడబిడ్డ ఇప్పటికైనా తెలుసుకోండి ఏం తప్పు ఉంది అనేది కాదు ఎస్ కొమ్మనేని వెంకటేశ్వరరావు గారి మీద ఎవరికి కోపం లేదు కృష్ణరాజు గారి మీద కోపం లేదు కొమ్మునేని వెంకటేశ్వరరావు గారు కృష్ణరాజు గారు కొమ్మునేని వెంకటేశ్వర గారు రెండు రోజుల ముందు డిబేట్ కూడా నేను చెప్పాను ఇప్పుడు డిబేట్ కూడా చెప్తున్నాను ఆ డిబేట్ ని మీరు ఆపేటప్పుడు సైలెంట్ వాయిస్ సైలెంట్ చేసినప్పుడు ఈ వైరని మీరు ఆ దాంట్లో ఎందుకు మీరు గట్టిగా వాయిస్ చెప్పలేకపోయారు ఎందుకు మాట్లాడలేకపోయారు ఇంతకు ముందు మీరు మాట్లాడి ఉండి ఉంటే కేసు పెట్టు ఉండాలా మాట్లాడు ఉండాలా అంటే మీరు చేస్తుంది తప్పు అని తెలుసు ఇది మీరు మాట్లాడిన తప్పు అని తెలుసు అమరావతి రైతుల మీద ఏదో ఒక పండుగ వెయ్యాలి ఏదో ఒక మొత్తం సృష్టించాలని ఒక ఆలోచన తప్ప వాళ్ళ మీద కోపం తప్ప వాళ్ళ మీకు రాజధాని మొత్తం టోటల్గా అప్పుడు మీ మీ అయాంలో మొత్తం టోటల్గా పాదయాత్ర చేశారని కోపం తప్ప వాళ్ళు మొత్తం టోటల్గా గుడ్లకు వెళ్ళారు గోపురాలకు వెళ్ళారు మొత్తం అలసి వీళ్ళు వెళ్ళారు అన్ని దగ్గరికి వెళ్ళారు తిరుపతి వెళ్ళారు అన్ని దగ్గరికి వెళ్ళి పాదయాత్ర చేసి మీ దగ్గర మేము మేము రాజధానికి ఇచ్చి నష్టపోయాము అని చెప్పారని ఒక కోపంతో ఆక్రోసితో మీరు మాట్లాడించారు అనేది వాస్తవమా కాదా ఈ ఒక్కసారి ఆలోచించండి ఇదెంత దాకా జగన్మోహన్ రెడ్డి గారు మీ నోటితో ఒక మాట ఇది తప్పే అని ఉంటే భారతి రెడ్డి గారు మీ నోటితో ఒక మాట తప్ప అని అడుగుంటే అంటే మీరు అడగలేకపోతున్నారు అంటే మీకు ఎక్కడో ఈగో అడ్డు అడ్డు వస్తుంది కనుక మీరు అడుగుతారని ఎక్స్పెక్ట్ చేయలే సొంత చెల్లెల్ని మీ పేడ్ ఆర్టిస్టులు మీ పార్టీలో పేడ్ ఆర్టిస్టులు తిడుతూ ఉంటే మీరు నవ్వుతూ కూర్చున్నా మీరు అడుగుతారని ఎక్స్పెక్ట్ చేయట్లే చెప్తారు అని చెప్ప ఎక్స్పెక్ట్ చేయట్లా భారతీ రెడ్డి గారు సొంత మరదల్ని తిడుతూ ఉంటే చెప్తారని ఎక్స్పెక్ట్ చేయలే రాజన్న తల్లి రాజన్న భార్య అని మీ తల్లిని మాట్లాడుతుంటే కూడా మా దానికోసం ఖండించలేదు అంటే మీరు ఆ రోజు మీరు కోసం చెప్తారని ఎక్స్పెక్ట్ చేయలే సునుత అంటే మీ చెల్లి వివేకానందర్ రెడ్డి గారు కూతురు ఆమెని ఇష్టం వచ్చేటట్టు మాట్లాడుతుంటే కూడా మీరు మీరు ఎప్పుడు కూడా మా సమాధానం చెప్పలేదు అంటే మీ దగ్గర ఇప్పుడు మీరు సమాధి మీరు క్షమాపణ చెప్తారని ఎక్స్పెక్ట్ చేయలే వాళ్ళ మాటల్లో వాళ్ళు మాట్లాడిన మాటలు తప్పని మనం పక్కన పెడితే కనుక వాళ్ళ గురించి పక్కన పెడితే మీరు అమరావతి రాజధాని గురించి మీరేం చెప్తారు అదే అక్కడ అక్కడున్న మహిళల గురించి మీ మాటల్లో మీరేం చెప్తారు సార్ అమరావతి మహిళలే కాదు మనకి జన్మనిచ్చింది మన తల్లి మనకి ఒక చెల్లి మనకు ఒక అక్క మనకి మనకు ఒక తల్లి ఒక భార్య ఆడబిడ్డను ఎప్పుడు కూడా మన మన తెలుగు రాష్ట్ర సాంప్రదాయం ప్రకారం మన సౌత్ సాంప్రదాయం ప్రకారం తెలుగు ఆడబిడ్డను ఎప్పుడు కూడా అందరూ వెక్కిస్తాం అందుకే ఆడబిడ్డ అంటాం మనకు ఆడబిడ్డ అంటే మన ఇంటికి వచ్చిన ఆడబిడ్డని మనం ఏడిపిస్తూ పంపించకూడదు మన ఇంటికి వచ్చిన ఆడబిడ్డ కన్నీరు పెట్టిందంటే మనకు ఆ శాపం మనకి ఇంటికి వచ్చిన ఆడబిడ్డ కన్నీరు పెట్టిందంటే అది శాపం ఆ శాపమే శరిమల శాపమే ఈ పదకొండు సీట్లు ఆ విజయమ్మ శాపమే ఈ పదకొండు సీట్లు అందుకే ఆడబిడ్డ అంటాం అందుకని ఆ బిడ్డని మనం ఎప్పుడూ కూడా ఏడిపించకూడదు అలాగే అమరావతి బిడ్డలు మనకి రాజధాని రావాలని సస్యామంగా ఉండాలని రాజధాని బ్రహ్మాండంగా అవ్వాలని వాళ్ళందరూ పూజించి దేవుణ్ణి మన పది కాలాల పాటు ఉండాలని మన రాష్ట్రం బాగుండాలని కోరుకునే ఆడబిడ్డలని ఈ విధంగా వాళ్ళు ఏడిపించడం కన్నీరు పెట్టించడం అనేది మన రాష్ట్రానికి శ్రేయస్కరం కాదు కనుక ఇట్టి పరిస్థితుల్లో ఆడబిడ్డలకు ఎప్పుడూ మన సపోర్ట్ ఉంటుంది వాళ్ళకి మా అమరావతికి ఎప్పుడు సపోర్ట్ ఉంటుంది అమరావతి మహిళలకు ఎప్పుడూ సపోర్ట్ ఉంటుంది కనుక అమరావతి మహిళలకు చంద్ర చంద్రబాబు గారి దగ్గరుండి ఈ రెండు వేల ఇరవై తొమ్మిది రాపల రాజధాని బ్రహ్మాండమైన రాజధాని కడతాడు కనుక అందరూ కూడా ఉద్యోగాలు వస్తాయి అలాగే వాళ్ళకి పిల్లలకు పెళ్ళిళ్ళు అన్నీ అవుతాయి చక్కగా ఇంత కష్టం వాళ్ళ కష్టానికి ఫలితం దక్కుతుంది వాళ్ళ తరపున ఎప్పుడు అండగా అందరూ ఉంటారు రాష్ట్రాలు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ వాళ్ళకి అండగా ఉంటారని కోరుకుంటూ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ సార్